మాదేవాన మాదేవు అయ్యో లత మా అత్తోయ నువ్వు ఏనోకాను ఉన్నావో మా అత్తోయ నువ్వు మమ్మల్నే నువ్వు మర్చియావో లత. ఇయ్యాల రోజుని మెలికనిగా నువ్వు పిలిచినగా నువ్వు కనపడవో లత. ఇయ్యాల రోజుని కొడుకుల్లి ఒగ్గావు, కోడళ్ళు ఒగ్గావు, కూతుర్లు ఒగ్గావు, అల్లెళ్ళు ఒగ్గావు, చుట్టాలు ఒగ్గావు, బంధువులు ఒగ్గావు. అంటాదు వియ్యాల ఇదిగిదిగో మేనగోళ్ళం నీ ముందులు మేనగోళ్ళం. ఇయ్యాల రోజుని వంశానికే పుట్టే స్వర్గానికే పెరిగి పూదంతనానముందే చదివింతనానముందే. భయం లేదు ఆ మెనగోళ్ళ, బిగితి లేదు ఆ మెనగోళ్ళ. వెళ్తానమ్మా మెనగోళ్ళ, పోతానమ్మా మెనగోళ్ళ. ఇచ్చిన వాడి ఈశ్వరుడు రమ్మన్నాడు నన్నే, రాసిన వాడు బెమ్మ రమ్మన్నాడు నన్నే. నా బచ్చం చెల్లింది, నా అడుగు మాసింది, నా అంద సందాలు తీరాయు మెనగోళ్ళ. నా బచ్చం చెల్లింది వంటాదు అవియ్యాల. ఊరాతలా ఉన్నదే మూడు మూల జాగ, మరి చెట్టు ఆ నీడలో తుముశాకులు కూడి ఒడిగట్టుకున్నదే పాపాలు పుణ్యాలు, పాడించుకున్నదే పసుపు కందాలు, ఒడిగట్టుకుందే గాజు పూసాలు, సెలబందుకుందే బుక్కుడుకు పేనాలు వాకట్లోన బొగ్గింది, కండలకు ముక్కాలు కాటిపాలు చేసింది, ఎములిక దుమ్ములు వేటి పాలు చేసింది, చూసేతో నేత్రాలు సూర్యుడి పాలు చేసి మీ మేనతేను వెళ్తనగాన ఉంది, మీ అత్త తేను చెన్నేరు తానం, పెద్ద తానం, బొడ్డేరు తానం, బులబరేరు తానం. ఈశ్వరుడు ఉండేదే ఆ మేడల్లోన ఉంది, పరమేశ్వరుడు ఉండేదే గుడికాడ ఉంది, భద్రాచలం వెళ్తాదే రాములు వారుండే, శ్రీకృష్ణుడు ఉండేదే మేడల్లో తాను. అత్తవు చేసి కయ్యాలము రోజు కలియాలము వెళ్తాది, పోతురాజు గుడికాడ తీర్థాలు చేసి అప్పన్న భార్య వాదిలక్ష్మి ఉండే నచ్చివమ్మ గుడికాడ తీర్థాలు చేసి రావమ్మ వత్త వేతోమన వత్తావు, ఆటలతో దిగిరా పాటలతో దిగిరా గజ్జలతో దిగిరా ఒల్లారా గంధం పూసుకోని దిగిరా తేనె సుక్క పొట్టు పెట్టుకోని దిగిరా మల్లెపూలు చీరలు కట్టుకోని దిగిరా ముత్యాల దండలు వేసుకోని దిగిరా ఐదింటిని కూకో చుట్టాలు చూడు, బంధువులు చూడు, ఆడబిడ్డల చూడు, మేనగోళ్ళ చూడు, మేనల్లుడు చూడు, కొడుకుల్లే చూడు, కోడళ్ళే చూడు, కూతుర్లు చూడు, అల్లుళ్ళే చూడు. అంటాదో మేనగోళ్ళ ఇదిగిదిగో మేనగోళ్ళ. వంశానికి పుట్టి స్వర్గానికి పెరిగి పూజించిన మెనగోళ్ళు, చదివించిన మెనగోళ్ళు, కల్లోనే కాపాడు, కష్టములోనే కాపాడు, ఇంటుందినే కాపాడు, దొడ్డుందినే కాపాడు. ఇజ్జయ్యో బుజ్జి తెలివియ్యో జ్ఞానం, ఆపిదికి వడ్డు, చీకటికి తోడు, కంటి కన్న చూపు, కాలకనా చెత్తి, కడుపు కన్నా బిడ్డలో, ఉన్నని కోవిల్లు, ఎల్లని కోదారి, పెదల్లోని పేరు, నరుగుల్లో గౌరవం, ఆనందమ చూడు. ఆర.